Welcome to Channel five News.
కోరుతా ఉన్నాం. మహిళలు కూడా ఎక్కువసేపు కూడా భద్రత కార్యక్రమాలు వెనక్కి పోతే బాగుంటుందని సందర్భంగా తెలియజేస్తూ ర్యాలీని ప్రారంభించవలసిందిగా శాసనసభ్యుల వారిని సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మహిళల యొక్క తోడ్పాటుతో.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
తల్లికి వందనం. తల్లికి వందనం సంబంధించి చెప్తే గత ప్రభుత్వంలో ఆ నాయకుడు కానీ వాళ్ళ ఆవిడ కానీ మేము ఇద్దరు పిల్లలకి ఇస్తాం, ముగ్గురు పిల్లలకి ఇస్తాం, నలుగురికి ఇస్తాం అని చెప్పి ఎలక్షన్స్ ముందు చెప్పి గెలిచిన తర్వాత మాకంత సీన్ లేదురా అయ్యా, ఒక్కరికి ఇచ్చేసరికి మాకు ఆపసోపాలు పడుతున్నాము, సో ఒక్కరికే ఇస్తామని చెప్పి లిమిటేషన్స్ పెట్టి తల్లికి వందనాన్ని ఇంట్లో ఒక్క శిశువుకే ఇవ్వటం జరిగింది. అలాంటిది మన యువ నాయకుడు తండ్రికి తగ్గ కొడుకుగా ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో ఆడపిల్లలు కానీ పిల్లలు చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనాన్ని వేసి, అంటే ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురు పిల్లలున్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం స్కీమ్ వచ్చేటట్టు చేసి ప్రతి ఒక్కళ్ళని ఆ తండ్రికి తగ్గ కొడుకుడని కొడుకు అని చెప్పి మన నారా లోకేష్ గారు మరొకసారి చాటు తన ప్రజల పట్ల తనకున్న అత్యున్నత ఉన్నతమైన భావాన్ని, మహిళల పట్ల తనకున్న ప్రేమని అభిమానాన్ని ఈ రకంగా స్కూల్కి వెళ్ళాలన్నా, ఆడపిల్లలు కాలేజీలకు వెళ్ళాలన్నా, ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళాలన్నా సేఫ్గా సెక్యూర్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం కోసం ఆర్టీసీ వాళ్ళ ద్వారా అంతకుముందు సీజన్ పాసులు కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు ఆ పాసుకు సంబంధించి కూడా డబ్బులు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యం కలిగించారు. అలానే ఇంట్లో ఉన్న గృహిణులు వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఏదన్నా ఇబ్బందులున్నా, లేదా కుటుంబానికి సంబంధించి ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేదా వాళ్ళ వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్ళాలన్నా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడికైనా సరే వాళ్ళ అవసరాల కోసం ప్రయాణం చేసే ప్రతి మనిషి ప్రతి మహిళకి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం మనకి మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కలిగించింది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆడవాళ్ళకంటే మహిళలకి ఆధార్ కార్డునే ఏటీఎం కార్డు లాగా చేసిన ఘనత ఒక్క కూటమి ప్రభుత్వందే అని చెప్పి మరొక్కసారి మీకు చెప్పుకుంటున్నా. జనరల్గా మనం బస్ ఎక్కంగానే టికెట్ అంటాడు, టికెట్ అనగానే మనం పర్సు ఓపెన్ చేసి డబ్బులు తీసేయాల. ఇప్పుడు డబ్బులు తీయాల్సిన అవసరం లే. మన ఏటీఎం కార్డు ఏంటి? మనకున్న ఆధార్ కార్డే మన ఏటీఎం కార్డు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన అధినాయకుడు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మన మంత్రి, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరపున, మహిళలందరి తరపున, మన కావలి నియోజకవర్గం తరపున పేరు పేరున అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అవినీతికి తావు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న the young and dynamic leader మన ఎమ్మెల్యే గారు. ప్రభుత్వంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్లో ప్రభుత్వంలో ఉన్న అందరు మినిస్టర్ని కానీ ఎంపీల్ని కానీ ఎవరిని వదలకుండా, ఏ డిపార్ట్మెంట్ని వదలకుండా రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తున్నా, రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభించిన ఘనత ఒక్క మన కావలి ఎమ్మెల్యే. ఒకటిన్నర సంవత్సరం లోపల, మా అన్నలు చెప్పినట్టుగా ఒకటిన్నర సంవత్సరం లోపలే రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు సాధించిన, ప్రారంభించిన మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. దానికి నెక్స్ట్ డైలాగ్ ఏంటి? That is Kavya, that is Kavya Krishna Reddy, that is Daggumati Venkata Krishna Reddy. ఈ ఒక్క మాట చాలదా? ఆయన ఎన్ని పనులు చేస్తున్నాడు, ఇంకా ఇంకా చెప్పాల్సిన పనులే. మనిషిని చూడంగానే ఒక్క మాటతో ఆ మనిషి ఏం చేయగలడు, ఎన్ని చేయగలడు అని చెప్పచ్చు. అలానే ఈ కావ్య కృష్ణారెడ్డి సైన్యంలో నేను కూడా ఒక సైనికురాలుగా పనిచేసుకున్న పని చేస్తున్నందుకు నిజంగా చాలా గర్వపడుతున్నా. కావలి సైన్యంలో ముందు ముందు మీరందరూ కూడా భాగస్వాములయ్యి మన కావ్య సైన్యాన్ని ఇంకా పెంచుకుంటూ పోతానని ఆశిస్తూ, జై కూటమి ప్రభుత్వం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై కావ్య కృష్ణారెడ్డి అన్న.